మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఈ జీవితకాలం జీవించేటప్పుడు ప్రతివాడు ఒక నివాసం కలిగి ఉంటాడు. నివాసం కలిగి ఉండడమే కాదు, నివాసంలో ఆనందంగా సంతోషంగా జీవిస్తుంటారు. అప్పుడప్పుడు కొంతమంది నివాసాలు చూస్తాం. చూసినప్పుడు మనసు చివుక్కుమంటుంది, అరే బాగా ఉండే నివాసం పాడైపోయింది, ఇందులో నివసించేవారు ఇప్పుడు కనబడకుండా అయిపోయారే అంటూ అప్పుడప్పుడు బాధపడతాం, నొచ్చుకుంటాం, ఆశ్చర్యపడతాం. అంటే ఆ నివాసానికి ఏదో మార్పు వచ్చింది. ఆ నివాసం పాడైపోవటం, జనసంచారం లేకపోవటం, ఒకనాటున్న వెలుగు బిడ్డ పాపతో ఇంటూ కళకళలాడకపోవటం, అది బాధాకరంగా ఉంటుంది. నేను మీకు చెప్పాలనుకున్న మాట ఏమిటంటే, దేవుడు మనకిచ్చిన నివాసం చిన్నదైనా పెద్దదైనా అది దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా ఉంటుంది. మీరు అప్పుడప్పుడు కొంతమంది నివాసాలను చూసినప్పుడు ఆ మాట అంటారు, మా చిన్నప్పుడు ఇల్లు ఎంత కళకళలాడేదండి, ఆ ఊళ్ళో ఆ ఇల్లు ఎంత దీవెనకరంగా ఉండేది, మరి ఇప్పుడు ఏమైంది అంటే మార్పు కలిగింది. ఇంతకీ నివాసం యోగ్యంగా గాక వెలుగుతో నింపబడక సంతోషం లేకపోవడానికి కారణం ఏమిటి? దానికి ప్రబలమైన కారణం బైబిల్ చెబుతుంది. మన జీవితంలో మన ఇంట్లో ఉండవలసిన ఒక వ్యక్తి ఉంటాడు. మీకు అర్థమయ్యే మాటలో చెప్పాలంటే, ఇంటికి కరెంట్ ఉందనుకో ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. ఇంటి నిండా జనం ఉన్నారనుకోండి కళకళలాడుతూనే ఉంటుంది. అంటే వెలుగు లేకపోతే నెమ్మదిగా చీకటి ఆవరిస్తుందిగా. అలాగే మన జీవితంలో ఉండవలసిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన లోకానికి వెలుగై ఉన్నాడు. ఆయన ప్రజలతో ఉండి సంచరించి వాళ్ళని ఆశీర్వదించే దేవుడు. అంటే ఈ సజీవుడైన వెలుగైన దేవుడు నీ ఇంట్లో లేకపోతే అన్నీ ఉన్నట్టే ఉంటాయి, కళదప్పుతుంది. అందరూ ఉన్నట్టే ఉంటారు, చీకటి ఆవరిస్తుంది. నాకు వెండి బంగారం ఉందనుకుంటావు, కానీ ఐక్యత ఆనందం ఉండదు. అందుకని మన నివాసాలు వెలుగుమయంగా దీవెనకరంగా ఉండాలి అనుకుంటే ఆయన మన ఇంట్లో ఉండి తీరగలగాలి. అట్లా ఉండాలి అనుకుంటే మనం దేవుడు నివసించే ఇల్లుగా మారాలిగా. అందుకే బైబిల్లో ఒక చక్కని మాట రాయబడింది. సామెతల గ్రంథం మూడో అధ్యాయము ముప్పై మూడో వాక్యంలో ఇలాగున రాసి ఉంది, నీతిమంతుల నివాసములను ఆయన ఆశీర్వదించును. అంటే నీతిమంతుల నివాసము అంటే అర్థం ఏంటంటే రాతి కట్టడము, ఖరీదైన వస్తువులని కాదు. అతని జీవితం పాపభూయిష్టమైన జీవితానికి మారి మార్పు చెంది వ్యసనాల పుట్టగా ఉన్న వ్యక్తి దూరంగా మారి వచ్చి యేసు రక్తం ద్వారా కడగబడి పవిత్రంగా యథార్థంగా జీవించడం. అంటే ఆ కుటుంబ యజమాని ఎప్పుడైతే యథార్థత, పవిత్రత, నమ్మకత్వం కలిగి ఉండి పాపం, పాపవిచ్చ, పాపం చెడు కార్యాలు చేయకుండా ఉంటాడో అతను పవిత్రుడు గనక యేసు వచ్చి అక్కడ నివసిస్తాడు. అప్పుడు ఆ ఇంటి పేరు కడగబడిన నివాసమే కాదు, నీతిమంతుని నివాసం. ఒకప్పుడు పాపభూయిష్టమైన నివాసం యేసు రక్తం ద్వారా కడిగిన తర్వాత ఇంటికి రక్షణ నివాసం అని పేరు, నీతిమంతుని గుడారం అని పేరు. ఇక అప్పుడు ఆయన అందులో ఉంటాడు. నీతిమంతుడు గుడారంలో ఆయన ఉంటే రోజు ఆశీర్వాదమేగా. ఉండవలసిన వెలుగైన దేవుడు మనం ఉంటే ఏ రోజు చూసినా వెలుగే ఉంటుంది కానీ చీకటి ఉండదుగా. అలాగే ముఖ్యమైన కర్త అయిన దేవుని మనం విడిచిపెట్టి ఆచారాలు, సిద్ధాంతాలు ఎదురు రావటం, కొన్ని కొన్ని లక్షణాలను జ్ఞాపకం చేసుకుని, వస్తువుని జ్ఞాపకం చేసుకుని దీనివలన మేము ఆశీర్వదించబడతాం అనుకుంటాం. కానీ పొరపాటు. వెలుగు దేనితో పోల్చగలరు? ఆ వెలుగు వస్తే నీ జీవితం ఎంత దీవెనకరంగా ఉంటుంది. ఈ శుభవేళ ఒక సేవకుడిగా దండం పెట్టి మీకు నేను చెప్పగలిగిన మాట ఏదైనా ఉంది అంటే, మీరు కడగబడి పవిత్రంగా మార్పు చెందిన వ్యక్తులైతే యేసు మీతో ఉంటే గుడారం నీతిమంతుని గుడారం అవుతుంది. అయ్యాక ఇక దానికి ఆశీర్వాదం, దీవెన ఎప్పుడూ ఆ నివాసం కళ తప్పదు. ఎప్పుడూ జనసందోహంగా ఉంటుంది, అనేకులకు ఇవ్వగలిగేట్టు ఉంటుంది. జనం వచ్చి పోతూనే ఉంటారు. అందులో సంతోషం, ఆనందం, అన్యోన్యత, ప్రేమ అన్నీ ఊరేగుతాయి. ఆ తర్వాత ఇంట్లో దయ, కనికరం అనే జనం కనబడుతూనే ఉంటారుగా. అట్టి నివాసంగా మీ నివాసం మారితే ఎంత బాగుంటుంది. కనుక మీ నివాసం దీవెనకరంగా ఉండేట్టుగా మీరు నీతిమంతుని గుడారంగా ఎందుకు మారకూడదు? మీ జీవితాన్ని ప్రభు రక్తం ద్వారా కడుక్కొని ఆయన నిజమైన వెలుగును మీ ఇంట్లో ఎందుకు ఉంచుకోకూడదు? ఆ ప్రయత్నం చెయ్యండి, మీ నివాసం వర్ధిల్లబోతుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. దీవెన, నెమ్మది, క్షేమం, ఆ ఇంటికి రక్షణ భాగ్యం కలగాలి. నివాసం యోగ్యంగా ఉండాలి. ఇంట్లో వాళ్ళు ఆరోగ్యంగాను, సంతోషంతో, సమాధానంతో, రక్షణ భాగ్యంతో చేసే పని కలిసి వచ్చేట్టుగా దీవెనకరంగా చేయండి. అట్టి దీవెనలతో నింపి రక్షణ భాగ్యంతో నడిపించండి. వాళ్ళ విన్నపాలన్నిటికీ జవాబు కలుగు చేయండి. వాళ్ళు కోరుకున్నవన్నీ ఆ ఇంట నెరవేర్చబడునగాక. నీవు వారితో ఉండి నడిపించండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.